పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల తల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
భగ భగ భగ.
ఎనుముల రేవంతు.
ఒకసారి అందరు గట్టిగా జై కాంగ్రెస్ ఎనుకున్న మా అక్కలు చెల్లెలు అంటారా? జై కాంగ్రెస్. ఉప్పుగల్లు గ్రామంలో ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉప్పుగల్లు, కూనూరు, తమ్మడపల్లి ఐ గ్రామాలకు సంబంధించిన మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మే పదమూడవ తారీఖున, అంటే రేపు వచ్చే సోమవారం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ లోకసభ అభ్యర్థిగా, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావ్య గారికి మీ మద్దతు ఉండాలని, మీ ఆశీర్వాదం ఉండాలని, మీ సహకారాన్ని కోరటానికి ఉప్పుగల్లు గ్రామానికి విచ్చేసిన సందర్భంగా మూడు గ్రామాలకు సంబంధించిన ప్రజలు వేల సంఖ్యలో తరలివచ్చి స్వాగతం పలికినందుకు మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ఆరు మాసాల కిందట నవంబర్ పోయిన సంవత్సరం నవంబర్ ముప్పైవ తారీఖున తెలంగాణ శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల సందర్భంగా నేను ఉప్పుగల్లు గ్రామానికి వచ్చాను. ఇక్కడే నిలబడి మాట్లాడాను. ఆనాడు నేను ఒక మాట చెప్పాను, అమ్మా మీరు నాకు ఓటేయండి, అయ్యా మీరు నాకు ఓటేయండి, మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే ఈ గ్రామాలను అభివృద్ధి చేస్తాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, తప్పు చేయను, నిజాయితీగా పనిచేస్తానని చెప్పి నేను ఆ రోజు చెప్పడం జరిగింది. మీరందరూ కూడా కడియం శ్రీహరి గారి పనితీరు తెలిసిన వాళ్ళు కాబట్టి, నిజాయితీ తెలిసిన వాళ్ళు కాబట్టి నన్ను ఆశీర్వదించి ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నా. మీ ఆశీర్వాదంతోని నేను ఎమ్మెల్యేగా అయితే గెలిచాను, కానీ కాంగ్రెస్ పార్టీ గాలిలో, సోనియమ్మ గాలిలో, రేవంత్ రెడ్డి గారి ఊపులో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కొట్టుకుపోయింది అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. గత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం. ఆ ఎమ్మెల్యే ఏ రకంగా పనిచేసిండో మనందరికీ కూడా తెలుసు. ఆ ఎమ్మెల్యే ఏనాడు మన గ్రామాల అభివృద్ధి పట్టించుకోలేదు, మన నియోజకవర్గ అభివృద్ధి పట్టించుకోలేదు. గ్రామాలకు వచ్చినామా, మంచిగా దావతులు చేసుకున్నామా, తాగినామా, తిన్నామా, ఎగిరినామా, దుంకినామా, డాన్సులు చేసినామా, పనులు అమ్ముకున్నామా, పదవులు అమ్ముకున్నామా, దళిత బంధు అమ్ముకున్నామా, మొత్తము అవినీతి అక్రమాలతోని మన నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసిపోయిండు ఆ ఎమ్మెల్యే. మళ్ళీ ఇప్పుడు నేను వచ్చాను. నేను అనుకున్నాను అవకాశం వస్తున్నది, ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలనే తపన నాలో ఉండే. కానీ నేను అనుకున్నట్టుగా జరగలే. నేను ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. అప్పుడు నేను ఆలోచించాను, ప్రతిపక్షంలో కూర్చొని నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట ఎట్లా నిలబెట్టుకోవాలి, గ్రామాలను అభివృద్ధి చేస్తా అని చెప్పినా, మీరు అడిగిన ప్రతి పని చేస్తా అని చెప్పినా, ప్రతి గ్రామానికి గోదావరి నీళ్ళు ఇస్తా అని చెప్పినా, ప్రతి గ్రామంలో ఇండ్లు కట్టిస్తా అని చెప్పినా, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎట్లా చేయాలో నేను దిక్కుదోచని పరిస్థితిలో ఆలోచిస్తున్న క్రమంలో స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన పిసిసి అధ్యక్షులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు గతంలో నాతో ఉన్న పరిచయంతోని స్వయంగా నాకు ఫోన్ చేసి, అన్నా కడియం శ్రీహరి గారు, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, మీకు నిధులు ఇస్తాను, అన్ని రకాలుగా మీ అనుభవం మాకు అవసరం కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను ఆహ్వానించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను అప్పుడు అడిగాను, మరి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇందిరా గారు ఉన్నారు, వారి వారి ఆలోచన ఏందో కూడా మీరు తెలుసుకోండి అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడిగాను. రేవంత్ రెడ్డి గారు స్వయంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన పిసిసి ప్రధాన కార్యదర్శి శ్రీమతి ఇందిరా గారితో కూడా మాట్లాడారు. అమ్మా, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని మన పార్టీలోకి తీసుకుందాం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం, నీ ఆలోచన ఏంది అని ఆమెను అడిగితే ఆమె చాలా పెద్ద మనసుతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, అన్నా ముప్పై ఏళ్లుగా మాకు ఎమ్మెల్యే లేడు, మా కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు, అయితే మొన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి విపరీతమైన అవినీతి చేసి, అక్రమాలు చేసి చెడ్డ పేరు తెచ్చుకొని నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించిండు. రాజయ్య మాత్రము కాంగ్రెస్ పార్టీలోకి వద్దు, పనిచేసే నిజాయితీ పరుడైన కడియం శ్రీహరిని మాత్రము తీసుకుందామని చెప్పి ఇందిరా గారు చెప్పారు. ఆ ఇందిరాగాంధీ ఆ ఇందిరా గారి యొక్క ఆమోదం మేరకే, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆమోదం మేరకే నేను కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ అభివృద్ధి కొరకు మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ముఖ్యమంత్రి గారి పిలుపుకు స్పందించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వకంగా నాకు స్వాగతం పలికారు. నాతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలికారు. అయితే నిన్నటి వరకు జెండా మోసిన, గడిచిన ముప్పై సంవత్సరాలుగా అధికారం లేకున్నా, ఎమ్మెల్యే లేకున్నా, ప్రభుత్వం లేకున్నా కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకొని ముప్పై సంవత్సరాలుగా జెండా మోసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనసులో ఎక్కడో ఒక దగ్గర ఒక అనుమానం ఉండొచ్చు. కడియం శ్రీహరి గారు వచ్చిండు, మనకు ప్రాధాన్యత ఇస్తాడో ఇవ్వడో, మన మాట ఇంటడో ఇనడో, మనకేదన్నా అవకాశాలు ఇస్తాడో ఇయ్యడో అనే ఒక ఆలోచన ఉండొచ్చు. కానీ నేను ఉప్పుగల్లు సభా వేదికగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. రేపు పదవులు వచ్చినా, రేపు పనులు వచ్చినా, ఇంకేమైనా అవకాశాలు వచ్చినా ప్రాధాన్యత మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళకే ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీకు మీకు చికెన్ బిర్యానీ పెట్టిన తర్వాత ఏమైనా మిగిలితే పప్పు పచ్చి పులుసు నాతో వచ్చిన వాళ్ళకు పెడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి దయచేసి నన్ను అర్థం చేసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతున్నా. ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా మీరందరూ కడుపులో పెట్టుకొని నన్ను కాపాడుకుంటున్నారు. నాకు ఇంత పెద్ద రాజకీయ జీవితం ఇచ్చారు. ఉభయ రాష్ట్రాల్లో కూడా కడియం శ్రీహరి అంటే ఒక పేరు సంపాదించుకునే అవకాశం ఇచ్చారు. తప్పుడు పనులు చేయలే, మీకు తలవంపులు తేలే, ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక లక్ష రూపాయల లంచం నేను తీసుకోలేదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అయితే నాకు ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు, ఇంకా నాలుగేళ్లు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉంటాను. నేను ఒక్కటే ఆలోచించాను, గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో కొన్ని పనులు చేశాను. కనీసం ఇప్పుడైనా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి గారితో మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్కువ నిధులు తీసుకువచ్చి, ఎక్కువ ఇందిరమ్మలు తీసుకువచ్చి ప్రతి గ్రామంలో ఈ నాలుగేళ్ల కాలంలో కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మళ్ళీ మా గ్రామంలో పనులైనాయని మీరందరూ చెప్పుకునే విధంగా నేను పనిచేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక మాట మనము దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఇవాళ తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు అయింది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ గారిని, నేను అడుగుతున్నా భారతీయ జనతా పార్టీని, పదేళ్లుగా తెలంగాణకు మీరు ఇచ్చింది ఏంటి అని అడుగుతున్నా. పదేళ్లుగా తెలంగాణకు మీరు చేసింది ఏంటి అని అడుగుతున్నా. కాజీపేటలో ఏమైనా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చారా? కాజీపేటలో ఏమైనా జంక్షన్ ను డివిజన్ చేశారా? బయ్యారంలో ఏమైనా స్టీల్ ఫ్యాక్టరీ పెట్టారా? ఏదైనా నీటిపారుదల ప్రాజెక్ట్ ఇచ్చారా? ఒక విశ్వవిద్యాలయం ఇచ్చారా? ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చారా? ఒక ఐఐఎం ఇచ్చారా? ఏమి ఇచ్చారని మీరు ఇవాళ తెలంగాణకు వచ్చి నరేంద్ర మోడీ ఓట్లు అడుగుతున్నాడో మనం నిలదీయవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. తెలంగాణ ఏర్పాటునే నరేంద్ర మోడీ గారు అవమానించారు. ఏమన్నాడు? తెలంగాణ ఏర్పడ్డది కానీ తల్లి చచ్చిపోయింది, బిడ్డ పుట్టింది అన్నాడు. అంటే తెలంగాణ ఏర్పాటు పట్ల వాళ్ళకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పోనీ ఈ పది సంవత్సరాల కాలంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఈ రాష్ట్రానికి అదనంగా కొన్ని నిధులు ఇద్దామని చెప్పి ఒక వెయ్యి కోట్ల రూపాయల నిధులు ఏమన్నా అదనంగా ఇచ్చిందా అని నేను అడుగుతున్నాను. అన్నిటికంటే ప్రమాదకరమైన విషయం ఏంటంటే మళ్ళీ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు, రిజర్వేషన్లను ఎత్తివేస్తా అంటున్నారు, కులాల మధ్యన చిచ్చు పెడతా అంటున్నారు, మత విద్వేషాలను రెచ్చగొడతా అంటున్నారు, మన సమాజాన్ని చీలికలుగా చీల్చేస్తా అంటున్నారు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీకి ఎస్సీలు అంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి ముస్లిమ్స్ అంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి క్రిస్టియన్స్ అంటే అసలే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి మహిళలంటే గిట్టదు. ఆ భారతీయ జనతా పార్టీకి కావలసిన వాళ్ళు కార్పొరేట్ శక్తులు, లక్షల కోట్ల ఆస్తులున్న అదానీ అంబానీ కావాలి కానీ పేదరికంలో ఉన్న మన మనలాంటి పేదవాళ్ళు వాళ్ళకి కనిపించరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మన భవిష్యత్తును మనమే ఆగం చేసుకున్న వాళ్ళం అవుతాం. దైవ సమానులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చాడు. ఆ రాజ్యాంగంలో ఎస్సీలకు, ఎస్సీలకు, బీసీలకు బ్రహ్మాండమైన రిజర్వేషన్లు ఇచ్చాడు. ఆ రిజర్వేషన్లు పుణ్యమా అని చెప్పి చాలా మంది చదువుకుంటున్నారు. రాజ్యాంగాన్ని మార్చేస్తే, రిజర్వేషన్లని ఎత్తివేస్తే మన బ్రతుకులు ఏమైతాయో దయచేసి మీరందరూ ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ గడిచిన ఐదు మాసాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. ఆరు గ్యారంటీలలో ఐదు హామీలు అమలు చేశారు. మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా అందరి రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులను జమ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అటు సూర్యుడు ఇటు పొడిచినా ఆగస్టు పదిహేను లోపట రెండు లక్షల రైతుల రుణమాఫీలు చేయబోతున్నా అని చెప్పి కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఆగస్టు మాసం నుంచే ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెలందరికీ, మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం చేయబోతున్నామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అది కాకుండా ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేయబోతున్నామని చెప్పి కూడా చక్కగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నేను కాంగ్రెస్ పార్టీలో కలిసే ముందు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారిని రెండు విషయాలు అడిగాను. నాది చాలా పేద నియోజకవర్గం, వెనుకబడ్డ నియోజకవర్గం, ఇల్లు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మీరు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మాత్రమే ఇస్తా అంటున్నారు, నాకు సరిపోవు, నాకు ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నేను ఇవాళ ఉప్పుగల్లు గ్రామము, తిమ్మంపేట గ్రామస్తులకు, కోడూరు గ్రామస్తులందరూ కూడా మాట ఇస్తున్నాను. ఏడు వేల ఇండ్లు వస్తే ఈ మూడు గ్రామాల్లో ఉన్న ఇల్లు లేని పేదలందరికీ కూడా నేను మన ఇందిరా గారు కూర్చొని అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన మన నియోజకవర్గానికి దేవాదుల ఎత్తిపోతల పథకం ఉన్నది. ఆ దేవాదుల ఎత్తిపోతల పథకం కింద ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి కూడా సాగునీరు ఇచ్చే అవకాశం ఉన్నది. ఉప్పుగల్లో రిజర్వాయర్ ఉన్నది, కానీ ఆ రిజర్వాయర్ కింద ఉన్న భూములకు మాత్రము సాగునీరు రావడం లేదు. ఆ రిజర్వాయర్ కు తూము లేదు. నేను మీకు మాటిస్తున్నా, ఆ రిజర్వాయర్ కూడా తూము పెట్టి మీ పంట పొలాలకు సాగునీరు అందించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నా పనితీరు మీకు తెలుసు, నేను ఏ రకంగా కష్టపడతానో మీ అందరికీ కూడా తెలుసు, ఏ రకంగా నిధులు తెస్తానో మీ అందరికీ కూడా తెలుసు. దయచేసి ఆలోచించమని నేను కోరుతున్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సోదరుడు అరుణ్ రమేష్ గారు మన ఉప్పుగల్లు గ్రామానికి సంబంధించిన వాడే. నాతోనే కలిసి పనిచేశాడు, నాతోనే ఉన్నాడు, అన్నదమ్ముల లెక్కనే ఉన్నాం. మొదట్లో కాంట్రాక్టర్ గా ఉన్నాడు, నేనే దగ్గరికి తీశాను, అది మీ అందరికి కూడా తెలుసు. ఇవాళ అంటున్నాడు కడియం శ్రీహరితో సంబంధం లేకుండానే నేను కాంట్రాక్టర్ గా ఎదిగినా అని అంటున్నాడు. ఎదగవచ్చు, నాకేం ఇబ్బంది లేదు. కానీ నన్ను ఏమంటున్నాడు అయినా రాజకీయ పార్టీలు మారుస్తున్నాడు, ఊసరవెల్లి కంటే కడియం శ్రీహరి అధ్వానంగా తయారయ్యిండు అని చెప్పి అరుణ్ రమేష్ నన్ను అంటున్నాడు. అయ్యా అరుణ్ రమేష్, మీరెన్ని పార్టీలు మారిల్లు తమి, మీరెన్ని పార్టీలు మారిల్లు? మొదట్లో నాతోని తెలుగుదేశంలో ఉన్నావు, ఆ తర్వాత ప్రజారాజ్యంలోకి పోయినావు, ఆ ప్రజారాజ్యం నుంచి టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చినావు, టిఆర్ఎస్ పార్టీలో నుంచి ఇప్పుడు బీజేపీలోకి పోయినావు. పార్టీలు ఎక్కువ మారింది నువ్వా నేనా? ఊసరవెల్లి నన్నంటానమేంది తమ్మి? అసలు ఊసరవెల్లివి నువ్వు. ఆ విషయాన్ని మర్చిపోయి నన్ను ఊసరవెల్లి అంటున్నాడంటే దయచేసి ఉప్పుగల్లు గ్రామ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇవాళ వర్ధన్నపేట నియోజకవర్గంలో అరుణ్ రమేష్ ఎందుకు ఓడిపోయిండు? మంచివాడైతే ఎందుకు ఓడిపోయిండు? ఇవాళ నేను పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ లేను. ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి వేరే వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను నేను మొన్న పోటీ చేస్తే మీరు నన్ను గెలిపించారు. పది సంవత్సరాలు వర్ధన్నపేటలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసే వ్యక్తి మరి ఎందుకు వర్ధన్నపేటలో ఓడిపోయిండో దయచేసి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలకు బాగా పనిచేస్తే, ప్రజలకు దగ్గరగా ఉంటే, ప్రజలకు మేలు చేస్తే ప్రజలు తప్పకుండా కడుపులో పెట్టుకుంటారు. ఇలా వర్ధన్నపేటలో ఓడిపోయిన వ్యక్తి ఇక పార్లమెంట్కు వస్తాడు.
మరి దయచేసి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఇవాళ నియోజకవర్గంలో ఇందిరా గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో నేనున్నాను. మీరు ఆశీర్వదిస్తే రేపు ఎంపీగా కావ్య గారు గెలుస్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇందిరా గారిని కాదని, ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరిని కాదని, అదేవిధంగా ఎంపీ గారిని కాదని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదని ఎవరైనా ఒక్క రూపాయి పని చేయగలుగుతారా అని నేను అడుగుతున్నా. ఏ పని జరిగినా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా మా ద్వారానే జరుగుతుంది తప్ప వేరొక్కరు ఏ పని కూడా చేయలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. కేంద్రంలో ప్రభుత్వం ఉన్నంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదు. పదేళ్ళ నుంచి మనకు ఒరిగింది ఏమి లేదు, ఇప్పుడు కొత్తగా ఒరిగేది కూడా ఏమీ లేదు. మనం భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే అది ఉప్పుగల్లు గ్రామంలో మురికి కాలువలు వేసినట్టుగానే తప్ప ఆ ఓటుకు విలువ ఉండదని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. ఎందుకు కాంగ్రెస్ పార్టీని బలపరచాలంటే దేశంలో రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేసుకోవాలి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు పనిచేసిండ్రు. ఎంత అధ్వానంగా పనిచేస్తున్నారో మనం చూస్తున్నాం. పేదల కొరకు ఒక పథకాన్ని పెట్టలే, పేదల కొరకు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెట్టలే, రైతుల కొరకు ఒక కార్యక్రమం పెట్టలే. ఇవాళ ఆయన ఎంతసేపు రోజుకు కొన్ని వేల కొన్ని లక్షల రూపాయల విలువైన డ్రెస్సులు వేసుకుంటా బ్రహ్మాండంగా తిరుగుతుంటాడు. ఒక్క మాట మీకు చెప్పాలి, నరేంద్ర మోడీ గారికి పెళ్ళయింది, చిన్నతనంలోనే పెళ్ళయింది. పాపం ఆమె టీచర్గా పనిచేస్తుంది. ఆమె ఇప్పటికి కూడా బతికే ఉన్నది. ఆమె అహ్మదాబాద్లో ఒక చిన్న ఇంట్లో ఉంటది. ఆమె ఎన్నడన్నా ప్రధానమంత్రి గారి భార్యని మీరు చూసారా? ఎక్కడన్నా ఆమె కనిపించిందా మీకు? నరేంద్ర మోడీ గారు ఆమెను దగ్గరికి రానియడు, ఆమెతో ఉండడు ఆయన. ఆమె నేను వదిలిపెట్టినా అని చెప్తాడు. సొంత భార్యకు న్యాయం చేయలేని వాడు మన భారతదేశంలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తాడా? ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతున్నా. ప్రధానమంత్రిగా బ్రహ్మాండంగా విమానాలలో తిరుగుతున్నాడు. పాపం ఆ భార్య ఏమో ఒక చిన్న రూమ్ లో ఒక మూలలో బతుకుతున్నది. ఇది అన్యాయం కాదా? మహిళల పట్ల ఉండవలసిన గౌరవం ఇదేనా నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం అడగవలసిన అవసరం ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించండి. డాక్టర్ కడియం కావ్య ఎవరో కాదు, స్వయంగా నా బిడ్డ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
నాకు ముగ్గురు బిడ్డలు, నాకు ముగ్గురు బిడ్డలు. నా ముగ్గురు బిడ్డలలో పెద్ద బిడ్డ. కొడుకులు పుడితేనే అయ్యో అవలు మన అయ్యా అవ్వ అంటది, అయ్యో నా కొడుకు నా కొడుకు కొడుకు పుట్టాడా, మళ్ళా బిడ్డ పుట్టింది మా అమ్మ అనేది, నీ మళ్ళా మూడోసారి బిడ్డ పుట్టింది ఏందిరా నీ కథ అని, ఏ ఏడవకే నువ్వు బిడ్డలే మంచోళ్ళని చెప్పిన. నా ముగ్గురు బిడ్డలు కూడా లక్ష్మీ పుత్రులు, సరస్వతి పుత్రులు అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా. చక్కగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. డాక్టర్ కడియం కావ్య కూడా బ్రహ్మాండంగా చదువుకున్నది. నన్ను చూసి నేను కూడా ప్రజాసేవలోకి రావాలి, పది మందికి సహకారం చేయాలనే ఉద్దేశంతో నా బిడ్డ రాజకీయాలకు వస్తే ఒక్కొక్కడు ఒక ఆడబిడ్డ అనే అది కూడా లేకుండా, మా అరుణ్ రమేష్ కూడా నా బిడ్డ చిన్నగున్నప్పుడు నా బిడ్డను ఎత్తుకున్నోడే, నా కావ్యను అరుణ్ రమేష్ ఎత్తుకున్నోడే. ఇలాంటి వాళ్ళందరూ ఇవాళ నా బిడ్డ మీద నీచంగా మాట్లాడుతున్నారు. ఆడపిల్ల ఆడపిల్ల అని కూడా చూడకుండా, ఒక చదువుకున్న అమ్మాయి అనేది చూడకుండా మన పోయిన ఎమ్మెల్యే ఆయన పేరు తీసుకోవాలంటేనే నాకు సిగ్గు అనిపిస్తాను. ఇక ఎగురుతాడు, దునుకుతాడు, తొడలు కొడతాడు, అటు దునుకుతాడు, ఇటు దునుకుతాడు, ఏం పోయిందో ఏం రోగం వచ్చిందో నాకైతే అర్థమైతలేదు. చాలా నీచంగా చాలా నీచంగా సభ్యత లేకుండా సంస్కారం లేకుండా మాట్లాడతారు. మా అరుణ్ రమేష్ అంటాడు, నా బిడ్డ ఆంధ్రాకు చెందిందంట, నా బిడ్డ ముస్లిం అంట, నాకు పుట్టిన బిడ్డ హిందువు కాదా, నా బిడ్డ వరంగల్లో పుట్టింది, నా బిడ్డ వరంగల్లో చదువుకున్నది, నా బిడ్డ వరంగల్లో ఉద్యోగం వర్ధన్నపేట హాస్పిటల్లో పనిచేసింది నా బిడ్డ. ఇక ఇంతకంటే ఎక్కువ కావాలి? ఇంత దుర్మార్గంగా ఈ దద్దమ్మలు మాట్లాడుతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. నా బిడ్డను ఇవాళ మీ చేతిలో పెడుతున్నాను. ముప్పై సంవత్సరాల కింద నేను వచ్చినప్పుడు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు నా బిడ్డను మీ చేతిలో పెడుతున్నాను. నా బిడ్డను దయచేసి మీరందరూ కూడా మీ బిడ్డగా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతున్నాను. నా బిడ్డను మీ ఆడబిడ్డగా ఆశీర్వదించాలని కోరుతున్నా. మీ ఇంట్లో ఒక ఆడబిడ్డ పోటీ చేస్తే, మీ ఇంట్లో ఒక ఆడబిడ్డ ఏదైనా పదవి వచ్చే అవకాశం ఉంటే ఎంత కష్టపడతారో అట్లా కష్టపడి నా బిడ్డను గెలిపించండి. నేను నా బిడ్డ ఇద్దరం కలిసి మీ అందరికీ సేవ చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తప్పు పని మాత్రం చేయము, ఎవరిని మోసం చేయము, నిజాయితీగా పనిచేస్తాం. నేను భూముల జోలికి పోను, కబ్జాల జోలికి పోను, రియల్ ఎస్టేట్ చేయను, కాంట్రాక్టులు చేయను, వ్యాపారము చేయను. నాదేదో నాకున్నదేదో నేను తిని బతుకుతా తప్ప ఎవరిని మోసం చేసే వ్యక్తిని మాత్రము నేను కాదు. నాకు వందల కోట్ల ఆస్తులు లేవు, వందల ఎకరాల భూములు లేవు. ఎక్కడ పడితే అక్కడనే మండలానికి ఒక పెద్ద గెస్ట్ హౌస్ ను నేను కట్టించుకోలేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
దాదాపు పద్నాలుగేళ్లు మంత్రిగా పనిచేసిన నేను తలుచుకుంటే ఊళ్ళకు ఊళ్ళే కొనుక్కునే అవకాశం నాకు వచ్చింది. కానీ ఆ దుర్మార్గమైన పని, ఆ తప్పు పని నేను ఎన్నడూ చేయలేదు అని చేయలేదు, ఇక ముందు చేయబోను అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మనకు భవిష్యత్తు ఉంటది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే రాజ్యాంగం ఉంటది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గౌరవం ఉంటది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మన మహిళలందరికీ కూడా గౌరవం ఉంటది. కాబట్టి మే పదమూడవ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ, మీ అందరి కూడా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఆశీర్వదించాలి, చేతి గుర్తుకు ఓటేయాలని అనుకుంటే మీరు రెండు చేతులు పైకెత్తి నిండు మనసుతో కావ్యను ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అందరూ అందరూ కూడా రెండు చేతులెత్తి కడియం కావ్యను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం కావ్య గారి చేతి గుర్తుకే, కడియం కావ్య గారి చేతి గుర్తుకే, కడియం కావ్య గారి చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం. ఒక్క మాట నేను చెప్పడం మర్చిపోయినా, ఒక నిమిషం. యాక్చువల్ గా వాస్తవంగా రిజర్వాయర్ ఏమో ఉప్పుగల్లో ఉన్నది. ఆ రిజర్వాయర్ పేరు కూడా మార్చి మన ఊరు రాష్ట్రంలో పేరు తెచ్చుకునే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. చెప్పండి. కాలువ అవుతుంది, ఆగుతుందా? అది ఆగది, నేను చేస్తా కదా.